సాధ్యాసం జీవః యథాస్థాం ప్రవేశయామి.
ఒక ట్రిప్ వచ్చేసి
ఇప్పుడు ఇక్కడ లోకల్ రీచ్లో ఎంత ఏ కంపెనీ ఫిట్టింగ్లు తెస్తారు మామూలుగా? ఉన్నాడు, బుడ్స్లో ఉన్నాడు, ఇంకో వాళ్ళు ముగ్గురు థర్టీ నైన్ మెంబర్స్ పెట్టుకుని.
కలెక్టర్ గారు వేసారా? కొబ్బరికాయలు పెట్టారా? శారీ తీసుకో, బట్టలు బట్టలు కొబ్బరికాయలు. సిపి గారు మీరు కూడా ప్యాంట్ కూడా పట్టరా రండి. కలెక్టర్ గారు ఇటు రండి. మీ దాంట్లో కట్టుకో, ఏమి ఇబ్బంది రాదు. ఫాస్ట్ కట్టు, ఎంత తొందరగా కడితే అంత తొందరగా డబ్బులు ఇస్తాం.
మినిస్టర్ గారే ఇవ్వండి. ఆ ముడిని చూశాను.
ఆయన ఆగడు అక్కడ.
ఓం ధ్రువం తే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి. ఓం నమో నమో భవతి జాయమానంధానాం కేతుషా విచక్రే భగదేవేభ్యో సాత్యంద్రవాసన దీర్ఘమాయు. ఓం శాంతి శాంతి.
ఓకే అన్న, సంతోషమే ఆడబిడ్డ, తొందరగా.
మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కూడా అక్కలకి అన్నలకి అందరికీ నమస్కారం. పెద్దలు అర్జునుడికి, మచ్చ బుజ్జి గారికి, అటు పెద్దలందరికీ వచ్చిన ఈ మండల పెద్దలు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. పుణ్యాపురం గ్రామంలో ఇప్పుడు వచ్చిన ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మీకు మీకు ఏదైతే చేస్తామని చెప్పేసి ఆనాడు ఒకటి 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 మనం చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇల్లు లేక శక్తితోనే రాష్ట్ర ప్రభుత్వం పెద్దలు రేవంత్ రెడ్డి గారు, రెవెన్యూ శాఖ మంత్రివర్యులు మండలానికి ఒక పైలట్ ప్రాజెక్ట్ రైతు భరోసా కింద ఐదు వందల లక్ష కోటి డెబ్బై లక్షల రూపాయల రెన్యువల్ రోడ్డు ఇందిరమ్మ రాజ్యంలో మీరు ఈ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత రాపించిన దాంట్లో భాగంగానే.
అంశాలు చెప్పడం జరిగింది. ఇది కేవలం ఇళ్ళు ఒకటే కాదు, ఈ ఇళ్ల పైన ఒక కుటుంబ ఆశలన్నీ ఆధారపడి ఉంటాయని ఒక మాట చెప్పడం జరిగింది. ఒక ఇల్లు ఉంటే గానీ ఆ కుటుంబం ఆర్థిక అభివృద్ధికి, పిల్లలి పిల్లల చదువుకి, మహిళల అభివృద్ధి కోసం రేపు పెద్ద పెద్ద ఆశలు పెట్టి పెద్ద పెద్ద పదవులు, పెద్ద పెద్ద పోస్టులు పోవడానికి ఆ ఇల్లు కూడా ఒక పునాది లాగా ఉంటుందనేది ఒక మాట చెప్పడం జరిగింది. మూడోది, లబ్ధిదారులందరికీ సొంత ఇల్లు కట్టుకున్నట్టు ప్రేమతో ఆశతో ఇల్లు కట్టించాలని అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అద్భుతమైన ఒక స్ట్రక్చర్ని ఎలా కట్టాలని చెప్పుకుంటూ అవన్నీ మనం ప్రక్రియని ముందుకు తీసుకెళ్తున్నాం. మన జిల్లాలో ఈనాటికి మార్కౌట్ లో కూడా మనం దాదాపు మూడు వేల ఇళ్ల పైనకు మనం మార్కౌట్ ఇచ్చుకొని ఉన్నాం. పూర్తిగా మనకున్న టార్గెట్ ప్రకారం కేవలం ఒక వారం లోపల అన్ని మార్కౌట్లు పూర్తి చేసుకుని బేస్మెంట్ల వరకు కూడా మనం కట్టడానికి ఇప్పుడు తయారుగా ఉన్నాం. మిగిలింది ఒకటే ఒకటి, అందరూ అవగాహన పొందిన తర్వాత మీరు మీ మేస్త్రీలతో కూర్చున్న తర్వాత అద్భుతమైన ఇల్లు, ఇటువంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావని మనకి తెలుసు. వచ్చినప్పుడు ఒక అద్భుతమైన ఇల్లు కట్టుకుంటే మన కుటుంబానికి, ఆ కుటుంబ అభివృద్ధికి ఒక మంచి పునాది మనం వేసుకున్నట్టు ఉంటుందనే ఆలోచన ఖచ్చితంగా మనం మనసులో పెట్టుకోవాలని అందరికీ చెబుతూ, ఇటువంటి చక్కటి ఆలో అవకాశం అధికారులు కూడా ఇచ్చినందుకు ప్రభుత్వానికి, గవర్నర్ మంత్రి గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ అందరికీ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదం.
గోస అనుభవించి ఈ ఏర్పడ్డ ఇందిరమ్మ మొదటి సంవత్సరంలోనే పేదోడు చిరకాల కోరిక ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలనే కోరిక నెరవేర్చాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం చిత్తశుద్ధితో మొదటి సంవత్సరం నాలుగు లక్షల యాభై వేల ఇళ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు తగ్గకుండా ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలకి మరిన్ని అదనంగా ఇవ్వాలి అని ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయల చొప్పున నాలుగు విడతల్లో ఇచ్చే ఈ కార్యక్రమాన్ని జనవరి ఇరవై ఆరవ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో మండలానికి ఒక గ్రామాన్ని ఎన్నుకొని ఆ మండలంలో ఎంతమంది అయితే అర్హులు ఉంటారో, ఎంతమంది అయితే పేదవాళ్ళు ఉంటారో, ఎంతమంది వెయ్యి కళ్ళతో ఒక ఇల్లు కట్టుకోవాలని ఎదురు చూసే ప్రతి వాడికి ఇల్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దాంట్లో భాగంగా ఈ రోజు మన పుణ్యపురం గ్రామంలో నూట ఎనిమిది నూట తొమ్మిది ఇళ్లు ఐదున్నర కోట్ల రూపాయలు సుమారు ఖర్చుతో అద్భుతంగా మహా అద్భుతంగా ఇంతకు ముందే శంకుస్థాపన చేసుకున్నాం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడు ప్రభుత్వం, పేదోడు కష్టాలు తెలిసిన ప్రభుత్వం, పేదోడు ఘోషలో పాలు పంచుకునే ప్రభుత్వం. నాలుగు గోడల మధ్యనో ఏసీ రూముల్లోనో ఫామ్ హౌజుల్లోనే ఉండే ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం కాదు. ఆనాడు రాష్ట్ర విభజన కంటే ముందు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఇరవై మూడు లక్షల ఇందిరమ్మ ఇల్లు కట్టించిన ఘనత మన ఇందిరమ్మ ప్రభుత్వానికి. ఏ ఊరు పైన, ఏ గ్రామం పైన, ఏ తండా పైన, ఏ గూడానికి పైన, ఏ అడవిలో మారుమూల ప్రాంతంలో నాలుగిళ్ళున్నా అక్కడ స్లాబేసిన ఇల్లంటూ ఉంటే ఆ ఇల్లు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో కట్టిందే. కానీ సాధించుకున్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాయ మాటలు చెప్తూ అద్భుతాలు చూపిస్తూ ఇదిగో నీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నాని ఎన్నికలు వచ్చేటప్పుడు బొమ్మలు చూపించిన ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటే మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటే పేదవాడి కష్టాలు తెలుసుకొని కష్టాలు నెరవేర్చాలని తపన పడే ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. దాంట్లో భాగంగా ఈనాడు ఒక పుణ్యపురం గ్రామంలోనే కాదు, మొదటి విడతగా నాలుగున్నర లక్షల ఇళ్ళు ఇస్తూ ఫౌండేషన్ చేస్తే లక్ష రూపాయలు, అదే రకంగా కిటికీ లెవెల్ కడితే లక్ష పాతిక వేలు, స్లాబ్ వేసిన తర్వాత లక్షన్నర, మిగిలిన లక్ష గృహప్రవేశం టైంలో గ్రీన్ ఛానల్లో, గ్రీన్ ఛానల్ అంటే ఎవరైతే పూర్తి చేస్తారో ఫౌండేషన్ ఎమ్మటే వాళ్ళకి డబ్బులు పంపించే కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆనాటి ప్రభుత్వం ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి ఈనాడు పేదోడు కష్టార్జితంగా సంపాదించిన ఆరు వేల ఐదు వందల కోట్లు ప్రతి నెల ఆనాటి ప్రభుత్వం చేసిన అప్పుని మన ప్రభుత్వం ఈనాడు కడుతుంది. అయినా కూడా ఎక్కడా తగ్గకుండా ఇచ్చిన మాటలు ఇంకా కొన్ని చేయాల్సిన అవసరం ఉంది. ఇందాక పెద్దన్న అడిగాడు, నిజం, అక్కడక్కడ కొంతమంది రైతులు మిస్ అయిన మాట నిజమే రైతు రుణమాఫీ విషయంలో. కానీ దేశవ్యాప్తంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము ఒకేసారి ఇరవై రెండు వేల కోట్ల రైతులకి రుణమాఫీ చేసిన సందర్భం లేదు. మన ఇందిరమ్మ ప్రభుత్వంలో అన్న మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్న మాట ప్రకారం ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేల కోట్లు లక్ష వేల కోట్లు రుణమాఫీ చేయటమే కాకుండా.